హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel. Devi శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పాలి అండ్ అమ్మవారి పీఠాన్ని ఎలా కదిలించాలి ఈ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో ఆల్ ఆల్మోస్ట్ మార్నింగ్ అట్లా పోస్ట్ అవ్వాలండి, ఈవినింగ్ అలా అవుతుంది. సారీ ఫర్ the late అండి, షెడ్యూలింగ్ టైం తప్పు పెట్టాను. ఇంకా ఈ పదకొండవ రోజున అమ్మవారికి ఉద్వాసన చెప్పి అమ్మవారి పీఠాన్ని కదిలించాలి. అయితే అమ్మవారికి ఉద్వాసన ఏ సమయంలో చెప్పాలి అంటే మనకి ఈ సంవత్సరం విజయదశమి అక్టోబర్ రెండవ తేదీ గురువారం వచ్చిందండి. గురువారం రోజున మనం అమ్మవారిని కదిలించి తీసివేయచ్చు, అంటే కదిలించవచ్చు. గురువారం రోజున కూడా మళ్ళా అమ్మవారిని ఉదయం వేళలో మనం పూజించుకుంటాం కాబట్టి సాయంత్రం వేళలో మాత్రమే అమ్మవారిని కదపాల్సి ఉంటుంది. సాయంత్రం సమయం వచ్చేసి నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు కదపవచ్చు. చీకటి పడకముందే అమ్మవారి పీ పీఠాన్ని కదపాలండి. ఉదయం పూజ చేసుకున్నాక ఉదయమే ఉద్వాసన చెప్పాలి అనుకుంటే పదకొండు నుండి పన్నెండు గంటల లోపు ఉద్వాసన చేసుకోవచ్చు. ఈ ఉద్వాసన, ఈ పీఠం కదపడం ఇదంతా నవరాత్రులు పదకొండు రోజులు అమ్మవారిని నిష్టగా పెట్టుకుంటారు కదండి. అమ్మవారిని కలశం పెట్టుకొని ఇలాంటివి చేస్తారు కదా నవరాత్రుల్లో, వాళ్ళకేనండి ఈ వీడియో చెప్పేది నేను, మళ్ళీ మిగతా వాళ్ళకి కాదు. సో సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు కద కదపవచ్చండి. ఆల్రెడీ మార్నింగ్ టైం అయిపోయింది కాబట్టి పదకొండు నుండి పన్నెండు గంటల లోపు ఉద్వాసన చేసుకోవచ్చు. అది టైం అయిపోయింది కాబట్టి నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకోండి. దేవి శరన్నవరాత్రిలో అన్ని పదకొండు రోజులు అలంకరణ, నైవేద్యం, చీర, పూలు నైవేద్యం, స్తోత్రాలు ఇవన్నీ ఒక్కొక్క వీడియోలో చేశానండి. మీకు వీలుంటే నచ్చితే చూడండి. Thank you. Subscribe to my channel. Me opinion comment రూపంలో తెలియజేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you. Thank you one and all. Happy Dasara అండి. Thank you one and all.